తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఒక ఉద్యమ వాతావరణం నెలకొంటా ఉంది. ఒకవైపున 30 ఏళ్ళ పోరాటం మాది అని చెప్తా ఉంటే, ఇంకొక పక్క మా జనాభా ఎక్కువ ఉందని చెప్పి malalu కూడా వ్యతిరేకిస్తా ఉన్నటువంటి పరిస్థితి. మాదిగ కులాలకు సంబంధించినటువంటి క్లియర్గా 30 ఏళ్ళ నుంచి వెనకబడి ఎన్నో అవమానాలకు గురై ఎన్నో ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు పడ్డామని చెప్పి 30 ఏళ్ళ పోరాటం ఇప్పుడు విజయం సాధిస్తా ఉన్న నేపథ్యంలో, అనేకమైనటువంటి ఆటంకాలు ఎదురైతా ఉన్న నేపథ్యంలో లక్ష డప్పులు 1000 గొంతులు అనేటటువంటి ప్రోగ్రామ్ తోటి ముందుకెళ్తా ఉన్నారు.
తిరుమల ఇటు సైడ్ కనపడతావు.
epuri somanna గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి, అసలు నిజంగా వర్గీకరణ అమలైందా కాదనేటువంటి అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో అనేకమైనటువంటి లక్షలాది మందితో ఈరోజు మాలలంతా వ్యతిరేకించేటటువంటి పరిస్థితి. ఒక పక్కన అంబేద్కరిజం, ఇన్ని రోజులు అంబేద్కరిజం కులాల వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటటువంటి నాయకులంతా ఈరోజు తిట్టుకునేటటువంటి పరిస్థితికి వస్తా ఉంది. ఏ విధంగా చూస్తా ఉన్నారు ఈ అంశాన్ని?
మిత్రులారా, లక్షలాది మంది malalu వ్యతిరేకిస్తున్నారేమో, కానీ కోట్లాది మంది ప్రజలు వర్గీకరణకు సమర్థిస్తున్నారు. లక్షలాది మంది malalu వ్యతిరేకిస్తున్నారేమో కానీ కోట్లాది మంది ఈ సమాజం, యావత్ భారతావని, ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు, సామాజిక న్యాయం కోరుకునే ప్రతి మానవుడు సమర్థిస్తున్నాడు ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ. ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ 58 కులాల సమస్య. 59వ కులంగా ఉన్న ఒక్క కులం మాత్రమే కావద్దు అంటుంది. అది ఎందుకంటుంది అనేది అనేక సార్లు అనేక సందర్భాల్లో manda krishna madiga గారి ఉపన్యాసంలో విన్నాం, మనం సబ్జెక్ట్ వైజ్గా డిస్కస్ చేసినాం. అందువల్ల ఇవాళ 30 ఏండ్ల సుదీర్ఘమైన పోరాటం సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన తర్వాత కూడా వ్యతిరేకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఆక్రోశం, అహంభావం వెళ్ళగక్కుతున్నటువంటి సందర్భంలో జాతి బిడ్డలుగా, జాతి కళాకారులుగా మా ముందున్నటువంటి, మా భుజస్కంధాల ముందున్నటువంటి బాధ్యత, అనేక రాజకీయ పార్టీలకు పాటలు పాడిన మేము, ప్రపంచ మానవాళి ఉద్యమాలకు దండోరా మోగించిన డప్పు ఇవాళ తన పుట్టుక అయినటువంటి తన హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి సందర్భం ముందుకు వచ్చింది కనుక లక్ష డప్పులు 1000 గొంతులు ఒకే కాడ జమేసి మా ఆకాంక్ష పంచభూతాలు సైతం, మా ఆకాంక్షను పంచభూతాలు సైతం కోరుకుంటున్నాయి కావాలని చెప్పి. అడవుల్లో ఉండి తుపాకులు పట్టే నాయకుల నుండి మొదలైతే పార్లమెంట్లో కొట్లాడే నాయకుల వరకు ఇది న్యాయమైందే, న్యాయమైందే, న్యాయమైందే. ఈ దేశంలో ఎన్ని నివేదికలు వేసినా, ఈ రాష్ట్రంలో ఎన్ని నివేదికలు ఇచ్చినా ప్రతి నివేదిక కూడా ఎస్సీల వర్గీకరణ జరగాలని చెప్పిందే తప్ప జరగొద్దని ఏ నివేదిక చెప్పలే.
పార్లమెంటు తీర్పు వస్తే, అసెంబ్లీ సుప్రీంకోర్టులో తీర్పు వస్తే సుప్రీంకోర్టే చెప్పింది కనుక ఇక వర్గీకరణ జరగదని చెప్పి సోదరులు బదనాం చేశారు, ప్రచారం చేశారు. ఇవాళ అదే సుప్రీంకోర్టు చేసుకోవచ్చు అని ఇస్తే సుప్రీంకోర్టు ఎట్లా రాజ్యాంగబద్ధం అంటుండ్రు? రాజ్యాంగం వేరు, సుప్రీంకోర్టు వేరా? చట్టాలు, న్యాయ వ్యవస్థ భారత రాజ్యాంగంలో భాగమా, భారత రాజ్యాంగం బయట ఉన్నట్ట? అందువల్ల వాదంలో బలం ఉండాలి.
ఇప్పుడు మీరేమో క్లియర్గా ఏదైతే వర్గీకరణ వాదాన్ని బలపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే కులాలను విభజించడానికి ఒక ఉద్యమం కొత్తగా వస్తూ ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఒక పక్కనే సీఎం రేవంత్ రెడ్డి వర్గీకరణకు అనుకూలం అని చెప్తా ఉన్నారు, మరోపక్క అదే congress పార్టీ నాయకులు vivek venkata swamy విస్తృతంగా కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి అందరినీ మేము తీసుకొచ్చినాం, ఇంతమంది జనాభా మేము ఉన్నామని చెప్తా ఉన్నారు. మీరు అసలు ఏ రకంగా చెప్తా ఉన్నారు? అంటే జనాభా ఏ లెక్క మట్టి మీరు మేము ఇన్ని లక్షల మంది ఉన్నామని కానీ, లేదంటే వాళ్ళు తక్కువ ఉన్నారని కానీ, ఊరికి ముగ్గురు వెళ్ళారని మాత్రం ఏ రకంగా చెప్పగలుగుతా ఉన్నారు?
అసలు తక్కువలు ఎక్కువలు అనేది మేము ఎప్పుడూ మాట్లాడలే. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం, ఆ మహానుభావుడు చెప్పినటువంటి విధానం, జనాభాలో మేమెంతమందిమో మాకంత వాటా. సామాజిక న్యాయం అంటే అర్థం నీ జనంలో నువ్వెంత ఉంటే నీ వాట నీకు, నా జనాభా ప్రకారం నాకెంత ఉంటే నా వాట నాకు. ఇదే కదా సూత్రం, కనీస సూత్రం. నువ్వు ఎక్కువ ఉన్నవా తక్కువ ఉన్నవా కాదు ఇక్కడ చర్చ. ఎక్కువ ఉంటే తక్కువ ఉంటే నువ్వు బల ప్రదర్శన నేను బల ప్రదర్శన చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ లెక్కలున్నాయి, రికార్డులు ఉన్నాయి దానికి. అందువల్ల న్యాయమైన సమస్య న్యాయమైంది, అంతిమంగా న్యాయమే గెలిచింది. తాత్కాలికంగా కొంతకాలం అన్యాయం గెలుచుకుంటూ వచ్చింది, బాధపడ్డాం. 19 మందిగా పైగా అమరులైనటువంటి చరిత్ర ఉంది దండోరా ఉద్యమానికి. యావత్తు భారతదేశ ప్రధానులు వచ్చి మీది న్యాయమైందే చెప్పిన సందర్భం ఉంది, ముఖ్యమంత్రులు వచ్చి ఇది న్యాయమైందని చెప్పిన సందర్భం ఉంది. ప్రతి రాజకీయ పార్టీ మేనిఫెస్టోలో ఈ ఎజెండాను వర్గీకరణకు మేము అనుకూలమే అని చెప్పిర్రు. మరి ఇంతకంటే ఇంకేం క్లియర్ కావాలి? ఇది న్యాయమైందని చెప్పడానికి ఇంతకంటే ఏం క్లియర్ కావాలి? ఇవాళ వద్దు అని చెప్పి ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళు గెలిచొచ్చిన పార్టీలు congress అనుకూలమని చెప్పింది, bjp అనుకూలమని చెప్పింది, brs అనుకూలమని చెప్పింది, వారు తిరిగి వచ్చిన అన్ని పార్టీలు అనుకూలమని చెప్పింది కదా. ఇంకా అడ్డుపడేది ఎవరు అనేది మనకు అర్థమవుతుంది కదా. అందువల్ల స్వార్థ బుద్ధితో నిండినటువంటి పిడికెడు మంది కాయ కష్టం చేసుకొని కూలీనాలు చేసుకునేటువంటి మాల సోదరులకు వర్గీకరణ వ్యతిరేకం కాదు. వాళ్ళు కూడా ఈ సమస్య తెగని కలిసి అంతిమంగా రాజ్యాధికారం కోసం కొట్లాడదామనే లక్ష్యంతో ఉన్నారు. కానీ రాజకీయంగా మేము ఏడ నిరుద్యోగులమైతాము, ఏడ ఎంప్లాయ్మెంట్ లేకుండా పోద్దు అని చెప్పేటువంటి కొంతమంది పిడికడి మంది మాత్రమే మాలలను ఉసిగొల్పి ఇది వ్యతిరేకమైంది, మాల వ్యతిరేకమైందిగా ప్రచారం చేస్తున్నారు. వర్గీకరణ మాల వ్యతిరేకులది కాదు. వర్గీకరణ అనేది అన్నదమ్ముళ్లాగా ఎవరి వాటా వాళ్ళం పంచుకుందాం, సామాజిక న్యాయాన్ని పాటిద్దాం, అంతిమంగా కలిసి ఉందాం, రాజ్యాధికారం కోసం కొట్లాడదాం అనే సూత్రం ఇది.
ఇప్పుడు epuri somanna గారేమో క్లియర్గా ఇట్లా చెప్తా ఉన్నారు, కానీ బయట అనేక మంది నాయకులు వేదికలపైనే విస్తృతంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, యథేచ్ఛగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఎవరనేది ఏందనేది కూడా చూడకుండా విపరీతమైనటువంటి వ్యాఖ్యలు కులాలపైన చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్నకి ఈ బహుజనవాదంతో ఉన్నటువంటి వ్యక్తులంతా విడిపోతున్నారని బాధ అనిపించిన సందర్భం ఇప్పుడున్నదా?
<laughs> ఎవడైతే వ్యతిరేకిస్తాడో సమాజంలో వాడు ఒంటరి అవుతాడు. బహుజన యుద్ధ నౌక ఎస్ 58 కులాల కోసం మాట్లాడుతున్నా, బహుజన యుద్ధ నౌకనే. సబ్బండ వర్గాల కోసం మాట్లాడుతున్నాం. ఎంఆర్పిఎస్ కేవలం మాదిగల అభివృద్ధి కోసం పనిచేయలే. వికలాంగులలో అన్ని కులాలు లేరా? వృద్ధులలో అన్ని కులాలు లేరా? వితంతువుల్లో అన్ని కులాలు లేరా? ఆరోగ్యశ్రీ అందరి ఇళ్లలో లేదా? మరి దండోరా ఉద్యమం కేవలం మాదిగల కోసం చేసిందా? సమాజంలో ఉన్న అన్ని వర్గాల కోసం చేసిందా? epuri somanna కేవలం మాదిగ పాటే పాడాడా? సబ్బండ వర్గాల సంక్షేమం కోసం పాట పాడాడా? అందువల్ల మేము ఎప్పుడు ఒంటరి కాదు. వర్గీకరణను ఎవడైతే వ్యతిరేకిస్తాడో వాడే ఒంటరి. బరాబరి బహుజనులమే, బహుజన యుద్ధ నౌకలమే, మాదిగలు మహాజనుల కోసం పనిచేసేటువంటి వాళ్ళమే.
ఇప్పుడు ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి ప్రయత్నం కానీ ఇంకా ఇప్పుడు ఏదైతే 30 ఏళ్ళ పోరాటం మీరు చేసిర్రో వాళ్ళు కూడా రేపు మేము కూడా 30 ఏళ్ళు కాకుండా ఇంకా 50 ఏళ్ళైనా పోరాటం చేసి సాధించుకుంటాం, దీన్ని క్యాన్సిల్ చేయిస్తామని చెప్తే వాళ్ళకి మీరు సూచించేదేంది?
తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా దీన్ని ఎవ్వడు ఆపడు, ఇది ఆగదు. ఇది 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 రాజ్యాంగానికి అనుకూలమైంది. వాళ్ళు మాట్లాడేది రాజ్యాంగానికి విరుద్ధమైంది. ప్రత్యేక తెలంగాణ వచ్చుడు ఎంత న్యాయమో ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ జరుగుడు అంతే న్యాయం. రాష్ట్రం ఎవడన్నా ఆపగలిగాడా? సమైక్యాంధ్ర ఉద్యమాలు నడిచినాయి, రాష్ట్రం ఆగిందా?
ఆగలేదు.
ఇలా వ్యతిరేకం ఎవడైనా రాష్ట్రం కాదు ప్రపంచమంతా కూడా విడిపోవడానికి అవకాశం ఉంది తప్ప కలిసి ఉందామనే అవకాశం లేదు. అందువల్ల అది కలవని పని. అది
ఇప్పుడు 1,00,000 డప్పులు 1000 గొంతులు కార్యక్రమం మరి చప్పుడు ఢిల్లీ వరకు వినిపిస్తుందా లేదంటే తెలంగాణ?
ప్రపంచం అబ్బురపోయే విధంగా ప్రపంచ హిస్టరీలో నిలిచే ఉద్యమం ఇది. 30 ఏళ్ళుగా కృష్ణమాదిగన్న చేసినటువంటి పోరాటాల్లో ఇది వరల్డ్ రికార్డుగా నిలిచిపోయేటువంటిది. 1,00,000 డప్పులు ఒక్క కాడ, ఒక 10 డప్పులు మా ఊళ్ళల్లో మా డప్పులు పోయి 10 మోగితేనే ఊరాన ఊరు లేచి ఏం జరుగుతుంది, ఊరేగింపా ఇది సావా, డప్పు శబ్దాన్ని బట్టి కనుక్కుంటారు. దీంట్లో కూడా రెండు ఆలోచనలు ఉన్నాయి మాకు. మాకు అనుకూలంగా వర్గీకరణకు మద్దతు ఇచ్చిన వాళ్ళ కోసం విజయోత్సవ డప్పు కొడతాం. దీన్ని వ్యతిరేకించి వర్గీకరణను అడ్డుపడాలని కుట్ర చేస్తున్నటువంటి వాళ్లకు సావు డప్పు కొడతాం. రెండు డప్పులు ఈ కార్యక్రమంలో ఉంటాయి.
ఇది ఫైనల్గా బహుజన యుద్ధ నౌక epuri somanna గారు ఏం చెప్తున్నారు అంటే ఏదైతే 1,00,000 డప్పులు ఉన్నాయో 2 చప్పులు వినిపిస్తాం ఈసారి.
రైట్.
ఈ 2 చప్పులకి ఒక పక్కన ఏదైతే క్లియర్గా వ్యతిరేకులు ఎవరైతే కుట్రలు పన్నుతా ఉన్నారో వాళ్ళ సావు డప్పు కూడా అదే కార్యక్రమంలో వినిపిస్తుంది. ఆ 1,00,000 డప్పుల మోతలో అది కూడా చూసుకోవాలని కూడా క్లియర్గా హెచ్చరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి వర్గీకరణ అంశాన్ని ఏ విధంగా తీసుకోబోతున్న అంశాన్ని.